గనుల వేలానికి తెరలేపింది కేసీఆర్ సర్కారే. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరా తీయడంతో విషయం వెలుగులోకి. ఐదు గనులున్న అది ఐదు సున్నప్రాయపు గనుల వేలానికి గత సర్కారు ఉత్సాహం చూపించింది. చూపిస్తుంది అమ్మో, అది మామూలు సర్కారు కాదు. లాస్ట్ లోక్సభ పక్ష నేతగా ప్రధాని మోడీకి ప్రమాణ స్వీకారం. రైట్, ఇక్కడ సూర్యాపేట సూర్యాపేటలో మూడు రిజర్వాయర్లు, ఫారెస్ట్ బ్లాక్, ఖమ్మం ఆదిలాబాద్ జిల్లాలో ఒకటి చొప్పున అనుకు అనుమతి కోసం రెండు వేల పద్దెనిమిదిలోనే కేంద్రానికి లేఖ, ముందస్తు అప్రూవల్ ఇవ్వాలని విజ్ఞప్తి. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో my reminder letters రాష్ట్రమే చొరవ చూపడంతో పదకొండు గనుల నోటిఫై చేస్తూ కేంద్రం ఉత్తర్వులు ఉత్తర్వు. ఖనిజ సంపదను తామే కాపాడ కాపాడామంటూ తాజాగా గులాబీ లీడర్ల గొప్పలు. వేలంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంతో రాజీ పడ్డ పడిందంటూ విమర్శలు. గత ప్రభుత్వ తప్పిదాన్ని కప్పిపుచ్చేందుకు పడరాని పాటలు. తప్పు చేసేది వీళ్ళే, పాటలు పడేది వీళ్ళే. ఇది పరిస్థితి. ఇక రైలు రోకోలో నేను పాల్గొనలేదు కాబట్టి పిలుపు ఇవ్వలేదు, అయినా నిందితుల జాబితాలో చేర్చారు, ఆ కేసును కొట్టివేయండి అని హైకోర్టు కేసీఆర్ అడిగింది. మరి లెస్త వీరుణ్ణి నేను సూర్యుణ్ణి, కేసులు లెక్క కాదు అది ఇది అంటావు కదా, మరి ఏమైంది ఇప్పుడు? బీఆర్ఎస్ లీగల్ ఫైట్, పార్టీ మారే ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలపై కోర్టుకు అనర్హత వేటు వేయాలని పిటిషన్. ఎల్లుండి వాయబ్బ మీకు ఎంత పని వచ్చి కేసీఆర్. ఎల్లుండి హైకోర్టుకు దానం పిటిషన్ విచారణ తీర్పును బట్టి సుప్రీంకు వెళ్ళే ఛాన్స్. అంత సీన్ లేదులే, మీరు వేస్తారు. నువ్వు చేసిందే నువ్వు, మళ్ళీ నువ్వు పోతే నడుస్తుంది.